హలో అండి, welcome to Arunasri recipes. నేను అరుణశ్రీ. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో నేనైతే ఈరోజైతే uppudu pindi ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది టిఫిన్లోకి చాలా ఈజీ ప్రాసెస్ రెసిపీ, మనకి చాలా తొందరగా అయిపోతుంది. హడావిడి ఉన్నప్పుడు కూడా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలియదో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ ఉప్పుడు పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, అలాగే ఇక్కడ నేను వెల్లుల్లి ఫ్లేవర్తో చేస్తున్నానండి, అందుకని గుప్పెడంత వెల్లుల్లిపాయలు కూడా దంచుకొని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని మనం ఆనియన్స్ వెల్లుల్లి కొంచెం దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకు ఆనియన్స్ వెల్లుల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మనము 1 కప్పు వాటర్ వేసుకుంటే 1 కప్పు అయితే పిండి వేసుకోవాలి, అంత కొలతతో చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ఒకసారి కలుపుకొని కొంచెం సేపు మరిగించుకోవాలండి. ఉప్పు వేసాం కదా, ఉప్పు కారం అంతా వాటర్లోకి కలిసేలాగా కొంచెం సేపు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే వాటర్ వేసామో అదే కప్పుతో పిండి వేసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు అండి, అంతే, ఎక్స్ట్రా నీళ్ళు వేసుకోవద్దు, సరిగ్గా మనకి కుదరదు. ఇలా పిండి వేసి కలపకుండా మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. 2-3 నిమిషాల తర్వాతనే ఈ విధంగా కలుపుకోవాలి. ఇది పెద్ద టైం ఏం పట్టదండి, చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే మనం పిండి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకు ఈ పిండి అనేది రవ్వ రవ్వగా వస్తుంది, లేకపోతే ముద్దలు ముద్దలు వస్తుంది. వాటర్ కూడా మనం కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ వస్తుందండి. మంటనైతే సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఒక్కొక్కసారి కలుపుతూ మూత పెడుతూ మగ్గించుకుంటూ కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు uppudu pindi అసలైన టేస్టు ఆ ఫ్లేవర్ అంతా బాగా కుదురుతుంది. మనం పిండి వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలన్నా స్టవ్ పైన పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో ఉంచుకొని ఈ విధంగా చేసుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకైతే ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching friends.